Megastar Chiranjeevi ఆయన సినీ కెరియర్ ఎంత ఇంట్రెస్టింగో పొలిటికల్ అడుగులు కూడా అంతే సెన్సేషన్. ప్రజారాజ్యం పార్టీ పెట్టి అనుకున్న లక్ష్యాన్ని చేరుకోకముందే కాంగ్రెస్ లో విలీనం చేసి రాష్ట్ర విభజన తరువాత నో పాలిటిక్స్ అనేశారు మాస్టారు. కానీ గత రెండు మూడేళ్లుగా ఆయన మళ్లీ పాలిటిక్స్ వైపు అట్రాక్ట్ అవుతున్నారన్న టాక్ వినిపిస్తోంది. దేశ ప్రధాని మోదీతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులతో చిరు సన్నిహితంగా ఉండటం ఆ ప్రచారానికి బలం చేకూరుస్తుంది. చిరు పొలిటికల్ రీఎంట్రీ ఖాయమన్న వార్తలు ఊపందుకున్నాయి. సరిగ్గా ఇదే టైంలో బాస్ మరో బాంబ్ పేల్చేశారు. ఏకంగా ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో జై జనసేన అనేశారు. ఫస్ట్ టైం chiranjeevi నోటి నుంచి జనసేన ప్రస్తావన రావడం హాట్ టాపిక్ అవుతోంది. ఫ్యాన్స్ తో కలిపి చిరు వాయిస్ వినిపించారా లేక ఫ్లోలో మాట్లాడేశారో తెలియదు కానీ చిరు నోట జనసేన మాట రావడం మాత్రం అటు సినీ ఇటు పొలిటికల్ సర్కిల్స్ లో ఇంట్రెస్టింగ్ టాపిక్ గా మారింది. ప్రజారాజ్యం జనసేనపై కీలక వ్యాఖ్యలు చేశారు చిరు. జై జనసేన అని అన్నారు. ప్రజారాజ్యం పార్టీనే జనసేనగా మారిందన్న మెగాస్టార్ I'm very happy అంటూ చెప్పుకొచ్చారు. chiranjeevi వ్యాఖ్యలతో అటు మెగా ఇటు జనసేన అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. మెగాస్టార్ కామెంట్స్ మాత్రం పొలిటికల్ గా చర్చనీయాంశం అయ్యాయి. ఇరవై ఆరు ఆగస్ట్ రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీని పెట్టారు chiranjeevi. అప్పుడు ప్రజారాజ్యంలో యువరాజ్యం విభాగానికి పవన్ కళ్యాణ్ నాయకత్వం వహించారు. రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీని విలీనం చేశారు chiranjeevi. అయితే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో మెర్జ్ చేయడం పవన్ కళ్యాణ్ కు ఇష్టం లేదని అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ విషయంలోనే చిరుతో పవన్ విభేదించారని, కొన్నాళ్లు వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ కంటిన్యూ అయ్యిందని కూడా టాక్ ఉంది. అదంతా అలా ఉండగానే రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని పెట్టారు పవన్. మెగాస్టార్ ప్రజారాజ్యం పెట్టినప్పుడు అన్నయ్యకు అన్ని విధాలుగా అండగా ఉండి కుడి భుజంగా నిలబడ్డారు పవర్ స్టార్. కానీ జనసేన పెట్టాక chiranjeevi ఇప్పటి వరకు ఓపెన్ గా పవన్ కు సపోర్ట్ చేయలేదంటున్నారు ఫ్యాన్స్. మొన్నటి ఎన్నికల్లో పవన్ ప్రభంజనం సృష్టించి మెగాస్టార్ ఇంటికి వెళ్లి మరీ బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. ప్రమాణ స్వీకార వేదికపై చిరుకు పాదాభివందనం చేసి అన్నయ్య పట్ల తనకున్న మక్కువను చూపించారు. అయితే ఇప్పుడు చిరు జనసేనపై ఓపెన్ గా స్టేట్మెంట్ ఇవ్వడం మాత్రం పవన్ విజయానికి దక్కిన గౌరవమేనని అంటున్నారు సేనాని ఫ్యాన్స్. ప్రజారాజ్యం పార్టీతోనే పవన్ పొలిటికల్ ఎంట్రీ స్టార్ట్ అయ్యింది కాబట్టి ప్రజారాజ్యమే జనసేనగా మారిందని చిరు కామెంట్స్ చేసి ఉండొచ్చు. అటు పవన్ పరంగా చూస్తే తన అన్నయ్య పొలిటికల్ గా సక్సెస్ కాకపోవడాన్ని డైజెస్ట్ చేసుకోలేకే రిస్క్ చేసి మరీ జనసేనతో తిరిగి రాజకీయ అరంగేట్రం చేశారు పవన్.
ఇప్పుడు ఆయనకంటూ ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఫ్యూచర్ లో పవన్ సీఎం అవుతారని కూడా ఆయన అభిమానులు చెప్తూ ఉంటారు. అయితే పవన్ రాజకీయాల్లో కసిగా పనిచేయడానికి ప్రజారాజ్యం తరువాత chiranjeeviకి జరిగిన అన్యాయమేనన్న చర్చ జరుగుతోంది. కొంతకాలంగా megastar chiranjeeviని మళ్లీ పొలిటికల్ స్క్రీన్ మీదకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోందట. చిరు సేవలను వాడుకోవాలని బీజేపీ చూస్తూ ఉంటే ఇదే అదునుగా అన్నయ్య పొలిటికల్ స్క్రీన్ మీద చూడాలని తమ్ముడు ఆశపడుతున్నారట. ఈ మధ్య ఢిల్లీలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో ప్రధాని మోదీతో కలిసి పాల్గొన్నారు చిరు. అయితే అందరిలో ఒకడిలా కాకుండా చిరుకు ప్రత్యేక గౌరవం దక్కడంపైనే ఇంట్రెస్టింగ్ చర్చ జరిగింది. ఈ మధ్య ఢిల్లీ వేదికగా చాలా డెవలప్మెంట్స్ జరిగాయని అంటున్నారు. అందులో భాగంగానే chiranjeeviని బీజేపీ రాజ్యసభకు పంపబోతోందన్న టాక్ వినిపించింది. అయితే విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ సీటును తమకు కేటాయించాలని కోరుతున్నారట పవన్. జనసేన కోటాలో అన్నయ్యకు పెద్దల సభకు పంపాలని, పరిస్థితులు కలిసి వస్తే రాబోయే ఎన్నికల వరకు పార్టీలో చిరును యాక్టివ్ చేయాలని పవన్ ప్లాన్ చేస్తున్నాడట. బీజేపీతో కలిసి సత్తా చాటితే తాను అనుకున్నట్లుగా చిరును ఉన్నతమైన స్థానంలో చూడొచ్చనేది పవన్ ఆలోచనట. ఏదేమైనా చిరు నోట జై జనసేన స్లోగన్ వినిపించడం వెనుక ఏదో వ్యూహం ఉందన్న టాక్ అయితే వినిపిస్తోంది. పొలిటికల్ స్క్రీన్ పై మెగా బ్రదర్స్ ఒకే ఫ్రేమ్ లో కనిపించబోతున్నారా అన్నది వేచి చూడాలి మరి.